హాయ్ ఫ్రెండ్స్, ఇది మా మనవరాల కోసం కొన్నాను స్ట్రోలర్. ఓపెన్ చేస్తుంది అన్బాక్సింగ్. ఈ స్ట్రోలర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న ఆరోగ్య పరిస్థితిని బట్టి పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువసేపు ఎత్తుకోలేకపోతారు. మరి ఒక్కళ్ళే పిల్లల్ని ఎత్తుకొని తిరగాలంటే చాలా కష్టం అనమాట. మనం ఇంట్లో పని చేసుకుంటూ కూడా పాపని కానీ బాబుని కానీ దీంట్లో కూర్చోబెట్టుకొని మనం పని చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, తేలికగా ఉంటుంది, ఇబ్బంది అనిపించదు. తేలిగ్గా పని చేసుకోవడానికి వీలవుతుంది. పెద్దవాళ్ళకి ఇప్పుడు బీపీలు షుగర్లు ఎక్కువైపోయినాయి కదా, ఎక్కువసేపు పిల్లల్ని ఎత్తుకోలేరు, తిరగలేరు. కాబట్టి ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి. దీంట్లో పిల్లల్ని కూర్చోబెట్టచ్చు, అటు ఇటు తిప్పొచ్చు చక్కగా. మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా దీన్ని ఇలా నడుపుకుంటూ తీసుకెళ్ళొచ్చు. చక్కగా దాంట్లో కూర్చుంటారు. అలాగే దీంట్లో కూర్చోబెట్టి అన్నం కూడా పెట్టొచ్చు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి వీటికి వచ్చిన పార్ట్స్ ఇవన్నీ. ఇదేమో ఫుడ్ పెట్టడానికి పిల్లలకి గ్లాస్ కానీ ఏదన్నా ఇక్కడ పెట్టుకోవడానికి బాగుంటుంది. దీనికి హోల్స్ కూడా ఉన్నాయి, ఏదైనా వాటర్ పడినా కింద పడిపోతుంది. చక్కగా ఇక్కడ ఏదైనా పిల్లలకి పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది క్యానపీ, పిల్లలకి ఎండ తగలకుండా ఇట్లా పెట్టడానికి. అలాగే దీనిపైన ఒక విండో లాంటిది ఇచ్చారు. పైనుంచి ఇలా కప్పేసినప్పుడు మనం లోపల పిల్లలు ఎలా ఉన్నారు అనేది చూడటానికి వీలుగా ఉంటుంది. అలాగే ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక కవర్, ఒక పాకెట్ ఉంది. దీంట్లో మనం వాటర్ బాటిల్ కానీ లేకపోతే పిల్లలకి ఏదైనా పెట్టే ఐటమ్స్ కానీ ఫోన్ కానీ ఏదైనా మనం దీంట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనం ఫిట్ చేయాలి. అలాగే ఇది వచ్చేసి హ్యాండిల్, ఇది హ్యాండిల్. తర్వాత ఈ 2 వీల్స్ వాటికి ఇలా పెట్టేవి అనమాట, కప్పులు ఇవి. ఆ తర్వాత ఇదిగోండి, ఇది మెయిన్ పార్ట్. బ్యాక్ సైడ్ ఆనుకోవడానికి కూర్చోడానికి వీలుగా ఉండేది ఇది. దీన్ని కూడా ఓపెన్ చేసి ఫిట్ చేసి చూపిస్తాను. దీంట్లో 2 వీల్స్ ఉన్నాయి. ఇది ఓపెన్ చేయగానే ఇది ఆల్రెడీ ఫిట్ చేసే ఉంటుంది. ఇవి ఫిట్ చేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేయగానే అది మనకి తెలుస్తుంది. ఇది వచ్చేసి యూజర్ మాన్యువల్. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి, ఎలా వాడాలి అనేదంతా దీంట్లో చక్కగా ఇచ్చారు. మనకి కొన్ని ఎలా ఫిట్ చేయాలనేది తెలీదు కాబట్టి ఈ బుక్ కనుక చూసినట్టయితే ఏది ఎలా ఫిట్ చేయాలనేది చక్కగా దీంట్లో చూసుకోవచ్చు. మనకి పిల్లలకి ఎంతో హ్యాపీగా ఉంటుంది, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది బయటికి తీసుకెళ్ళడానికి కానీ, మరి కాస్త అటు ఇటు పిల్లల్ని ఈవినింగ్ టైం తిప్పడానికి కానీ, లేదా మనం ఫ్యామిలీతో కలిసి పార్కింగ్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని దాంట్లో కూర్చోబెట్టుకొని నడిపించుకుంటూ తీసుకెళ్ళచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువసేపు మోయాలన్నా కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది కదా బయటికి వెళ్ళినప్పుడు. ఇదైతే బాగా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఫిట్ చేసి చూపిస్తాను. ఇది 5 పాయింట్ సేఫ్టీ అంటారు దీన్ని. దీంట్లో పిల్లల చేతులు పెట్టాలి. తర్వాత ఇక్కడ కాళ్ళు దీంట్లో నుంచి పెట్టి ఇది బాడీకి ఇక్కడ కింద నుంచి ఇట్లా సేఫ్టీగా ఉంటుంది. ఈ బటన్ నొక్కితే ఇది ఓపెన్ అవుతుంది అన్నమాట.
ఇలా ఈ బటన్ నొక్కితే ఓపెన్ చేయొచ్చు. దేనికి అది చక్కగా ఇక్కడ నుంచి కాళ్ళు పెట్టాలి. ఇవి చేతులకి, ఇది కింద నుంచి బాడీకి సేఫ్టీగా ఉంటుంది. తర్వాత ఇది ఫుట్ రెస్ట్ అనమాట. దీన్ని పైకి అనుకోవచ్చు, లేదంటే ఇలా కిందకైనా పెట్టుకోవచ్చు. అడ్జస్టబుల్ ఫుట్ రెస్ట్ అంటారు దీన్ని. తర్వాత దీని కింద ఒక చిన్న బాస్కెట్ లాంటిది ఉంది చూడండి. దీంట్లో మనం పిల్లల టాయ్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇది తిప్పుతున్నాను, ఇది చూసారా, ఇది ఒక దీంట్లో పిల్లల టాయ్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అదొకటి ఇచ్చారు. ఇప్పుడు వీటన్నిటిని సెట్ చేసి మీకు చూపిస్తాను నీట్గా. జస్ట్ ఇదిగో ఇక్కడ ఇలా రౌండ్గా ఉంది కదా, దీన్ని ఫ్రంట్కి పెట్టి ఇక్కడ ఒక కడ్డీ లాగా ఉంటుంది, దాంట్లోకి దీన్ని ఇలా అనగానే టిక్మని సౌండ్ వచ్చి కిందకి దిగిపోతుంది. అంతే, దీన్ని సెట్ చేయడం రెండు వైపులా అంతే. తర్వాత ఇది 360 డిగ్రీస్ తిరుగుతాయి వీల్స్, ఇలా ఎటైనా తిరుగుతాయి. ఈ రాడ్ ఉంది కదా, ఈ రాడ్కి ఈ వీల్స్ ఇచ్చారు. దీనికి కరెక్ట్గా వీటికి ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా గట్టిగా సెట్ చేసుకున్న తర్వాత ఈ రాడ్ దీంట్లో పెట్టుకోవాలి. ఈ చివరి సైడు దీనికి చిన్న హోల్ ఉంటుంది, వాషర్ పెట్టాలి. చిన్న రాడ్ ఉంది కదా, దానికి హోల్ ఉంటుంది. ఆ రాడ్కి ముందు ఈ వాషర్ పెట్టాలి. వాషర్ పెట్టిన తర్వాత ఇలా పిన్ ఇస్తాడు, ఆ హోల్లో ఈ పిన్ గుచ్చాలి. ఇక చూసారా, అక్కడ రాడ్కి హోల్ ఉంటుంది, ఆ హోల్లో వాళ్ళు ఇచ్చిన పిన్ను పెట్టాలి. ఇలా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనికి ఒక కప్ ఇస్తారు. ఇలా ఇక్కడ లాక్ ఉంటుంది, ఈ లాకు వాళ్ళు ఇచ్చిన హోల్ దగ్గర సెట్ చేసుకోవాలి. పర్లేదా? ఇప్పుడు ఈ వీల్స్ తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ బాణం గుర్తిచ్చారు. ఉండాలి ఇది బ్యాక్ లోపలికి, ఇది లోపలికి ఉండాలి. ఈ రాడ్ని దీంట్లో పెట్టగానే ఇదిగోండి ఈ సైడ్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ టక్కుమని సౌండ్ వస్తుంది, అప్పుడు సెట్ అయినట్టు. ఇది బ్రేక్, దీన్ని ఇలా బ్రేక్ తీస్తే వీల్స్ ఇలా కదులుతాయి. అదే దీన్ని వేసేస్తే వీల్స్ కదలవు అన్నమాట. ఇప్పుడు ఈ బ్రేక్ తీసి ఉన్నదన్నమాట. ఇప్పుడు ఇలా ముందుకి వెనక్కి వీల్స్ కదులుతాయి. బ్రేక్ వేస్తే ఇది ఇంకా ముందుకి వెనక్కి కదలదు. ఇది ఈ సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే. దీని కిందకి బ్రేక్ వేస్తే ముందుకి వెనక్కి వీల్స్ కదలవు, తీస్తే కదులుతాయి ఇలా. ఇదేమో పాదాలు పెట్టుకోవడానికి. ఇది ఈ బ్యాక్ సైడ్ ఇది 3 స్టెప్స్గా ఉంటుంది. ఇది కూర్చునేది. తర్వాత ఈ కడ్డీని మనం ఇలా పట్టుకొని జస్ట్ ఇలా పైకి అనాలి. ఇక్కడ స్ప్రింగులు ఉన్నాయి కదా, లాక్ ఓపెన్ అవుతుంది. ఇలా పైకని ఇట్లా అంటే వెనక్కి ఆనుకోవడానికి కొద్దిగా పడుకోవడానికి వీలుగా ఉండాలంటే ఇంకొంచెం ఇలా అంటే పడుకోబెట్టచ్చు, పైన లోపల పడుకోబెట్టచ్చు పిల్లల్ని. మళ్ళీ మనం పైకి అనుకొని వద్దాం. ఇలా గొట్టాల్లాగా ఉన్నాయి కదా అటు ఈ సైడ్, దీన్ని ఇలా కిందకి అన్న తర్వాత ఈ క్యానోపీ ఉంటుంది కదా, ఈ సైడ్ ఇలా దీనికి చివరి గొట్టాలు ఇచ్చాడు. వీటిని దీంట్లో పెట్టి సెట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ గుర్తుపెట్టుకోండి, ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. ఇప్పుడు వీటిని దీంట్లో కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా నొక్కాలి. ఇక్కడ ఈ రాడ్ మనం దించేటప్పుడు ఈ రాడ్కి ఒక హోల్ ఇస్తాడు. ఇదిగో దీనికి కరెక్ట్గా ఈ హోల్కి సెట్ అయ్యే విధంగా ఇస్తాడు. ఈ రెండు స్క్రూలు ఇటొకటి అటొకటి బిగించాలి. ఇది హ్యాండిల్. ఇక్కడ నేమ్ ఉంటుంది కదా, చూసుకొని ఫ్రంట్ బ్యాక్ చూసుకోండి. ఇక్కడ బాణం గుర్తు కూడా ఇచ్చారు. ఈ పక్కన ఇలా ఇచ్చిందంటే దీన్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ వీళ్ళు లాక్ ఇస్తారు. ఇది అందులో పెట్టగానే టిక్కుమని సౌండ్ వస్తుంది. ఆ సైడ్ కూడా అలాగే పెట్టాలి. ఇది చూడండి, దాన్ని ఇలా నొక్కండి. ఇప్పుడు సౌండ్ వచ్చింది కదా, సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫుడ్ పెట్టేది సెట్ చేద్దాం. ఇక్కడ ఇవి దీంట్లో సెట్ అయ్యాలో చూడాలి. తర్వాత ఇక్కడ ఇదిగోండి, ఇది ఇక్కడ ఇచ్చారు కదా, అది ఈ హోల్లో వచ్చేటట్టు చూడాలి. వెనక నుంచి నా మనవరాలు మామూలుగా కేకలు పెట్టట్లేదండి. విన్నారా ఎలా అరుస్తుందో? దాన్ని పట్టించుకోవట్లేదని దాని బాధ. దీన్ని ఇలా ఇటువైపు కూడా ఉంటుంది, దాన్ని లోపల కంటే ఇది కిందకు వచ్చేస్తుంది.
దాని కింద కంటే లాక్ అయిపోతుంది.
దీంట్లో ఇలా సెట్ అయిపోయింది ఇది. ఇప్పుడు చూడండి, ఫుల్గా మొత్తం సెట్ చేసేసాము. మొత్తం ఇలా కింద నుంచి మొత్తం ఒకసారి మొత్తం చక్కగా సెట్ చేసేసాము. ఇప్పుడు దీన్ని మనం ఫుల్గా పాప లోపల బేబీస్ కానీ పిల్లల్ని పడుకోబెట్టినప్పుడు ఫుల్గా కవర్ చేయాలంటే ఇలా ఫుల్ కవర్ చేసుకోవచ్చు. మీకు ఇందాక చెప్పాను కదా, పిల్లల లోపల ఎలాగున్నారు ఏంటి చూసుకోవాలంటే ఇందులో నుంచి మనకి కనిపిస్తుంది. తర్వాత మొత్తం కవర్ చేయని అవసరం లేదు, కొంచెం చాలు అనుకుంటే ఇక్కడ ఒక చిన్న బటన్ ఇచ్చారు చూసారా, ఒక చిన్న హ్యాండిల్ లాంటిది ఇచ్చారు. దీనికి ఇలా ఇక్కడ బటన్ ఇచ్చారు కదా, దీంట్లో ఇలా సెట్ చేసుకోవాలి.
ఇలా సెట్ చేసుకుంటే మనం ఎంత కావాలో అంత సగం ఇక్కడ నుంచి ఫ్రీగా కనిపిస్తారు పిల్లలు. ఫుల్ కావాలంటే ఫుల్ చేసుకోవచ్చు, హాఫ్ కావాలంటే హాఫ్ చేసుకోవచ్చు. ఇందాక మీకు ఇది కూడా బ్యాక్ సైడ్ది కూడా చూపించాను. ఇలా ఇది పడుకోవడానికి, దాన్ని పైకి కూర్చోడానికి లేపుకోవచ్చు, కొంచెం బెండ్ చేసి పెట్టడానికి చేసుకోవచ్చు. ఒకసారి Galaxy Stroller. ఈ వీడియో పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Thank you for watching. Bye friends.